రెండు అక్షరములు హరించును పాతకం అమ్ము జనాభ హరి నీ నామ మహత్వము హరిహరి వశమ హరి శ్రీకృష్ణ నీ నామము భవహరణము నీ నామము సర్వ సౌఖ్య నిగవకరంబు నీ నామము అమృత పూర్ణము నీ నామము నేదలంతు నిత్యము కృష్ణ.
దండమయ విశ్వంభర దండమయ పుండరీ నేత్ర హరి దండమయ కరుణానిధి దండమయ నీ గుణపుడు దండము కృష్ణ. నారాయణ పరమేశ్వర ధారాధర నీలదేయ దానవ వైరి క్షీరాబ్ది శయన యదుకుల వీరననగా కరుణ వెలయగ కృష్ణ.
నీవే తల్లి తండ్రివి నీవే నా తోడు నీడ నీవే సఖుడవు నీవే గురుడవు దైవం నీవే నా పతి గతి నిదంకని బలమెవ్వడు పరిపోవును బలమెవ్వడు పాడు సులభ బలమెవ్వడు సుగ్రీవు బలమెవ్వడు నాకు నీవే బలమో కృష్ణ.
మేడి పండు చూడ మేడి మరియుండును, పొట్ట విప్పి చూడ పురుగులుండును, పిడికి వాని మధ్యల పిండమేలాగున విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రు మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదరు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ.
అనగనగా మచ్చ ఇచ్చునుండు తినగ తినగ వేము తీయనుండు సాధనమున బలుడు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పురంబు నొక్క పొలుగనుండు చూడ చూడ రుచుల జాడవేరు పురుషులందు పుణ్య పురుషులు వేరయా విశ్వదాభిరామ వినురవేమ.